గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ గూడూరు పట్టణం ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన బయోలెన్ లేబరేటరీ రక్త పరీక్ష కేంద్రం ప్రారంభించిన డాక్టర్ కోసం సునీల్ కుమార్ శాసనసభ్యులు మాట్లాడుతూ అందరికీ అందుబాటులో ఉండే విధముగా ఈ ల్యాబ్ను ఏర్పాటు చేశారని అన్నారు ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా ఈ ల్యాబ్ నందు రక్త పరీక్షలు చేస్తారని ప్రజలందరి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు అలాగే ల్యాబ్ ను ఏర్పాటు చేసిన యాజమాన్యం దినదినా అభివృద్ధి చెందాలని వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను అని తెలిపారు మహోనజ మహాగనుడ కార్యక్రమం కుమారుడును మా సృష్టిస్తున్నారు భూమి మీద మానవ గురు మీద జీవించడకు ఆత్మసంబంధంగాను భౌతికంగాను జీవనం ఉపాధి పలుకున్న తండ్రి మేము ఎన్నో విషయాలు మేము అండి అవును అండి ఈ సందర్భంలో నడిపింపు ఈ కాబదల నాకు అవసరం ఏమందండి ఇక ఈ రోజున తండి పవన్ కుమార్ గ్యాప్ను ఓపెన్ చేయడానికి నాకండి ప్రేమతో మమ్మల్ని అందరినీ ఆహ్వానించాడు తండ్రి ఎవరైనా యొక్క భవిష్యత్తు ప్రభాదయాక కార్యక్రమాలు ఆయన రక్త పరిశీలనతో పరిశీలనందు అన్ని విషయాలు మంచి జ్ఞానంతో నింపండి ఎవరైనా మా మధ్యలోకి ఆయన ఎమ్మెల్యే గారు మా మధ్యలో నడిపించినట్టండి ఆయన కూడా ప్రతడిని నియోజకవర్గంలో పేదలకు అందరి అందరికీ ఎలాంటి సహాయం చేయాలో మంచి జ్ఞానంతో నిలపండి కుటుంబాన్ని కూడా దీవించండి ఇక ల్యాబ్ మేమందరం కూడా నడిపించడానికి దీన్ని మేమందరం కూడా ప్రతిష్టండి ప్రేమతో ఆహ్వానించినటువంటి పవన్ జ్ఞాపకం చేసుకోండి అభివేఖతం కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని పట్టించడం జీవించి ఆశ్రదించు గూడూరు పట్టణంలో బయోలైన్ ఈ యొక్క ల్యాబ్ నా చేతుల మీదుగా ఓపెన్ చేయడం చాలా సంతోషం ముఖ్యంగా పవన్ బ్రహ్మాండంగా కష్టపడి చదువుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చి సొంతంగా ఆయన ఆయన ప్రతిమని ఇద్దరు కలిసి ఈ ల్యాబ్ను ఓపెన్ చేయడం సంతోషం అలాగే ఈ ల్యాబ్లో అన్ని సంబంధించిన పరీక్షలు కూడా చేస్తారని చెప్పి కూడా మా పవన్ చెప్పారు అట్లాగే పేదవాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి ల్యాబ్ ఇది అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం మూడు రోజులు నియోజకవర్గాల్లో అందరూ విలేజ్లు అందరూ కూడా ఈ ల్యాబ్ని ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తారు ఇలాంటి నిరుద్యోగులు ఈరోజు ఉపయోగకులే ఒక ల్యాబ్ పెట్టి పెట్టిన సందర్భంగా అందరూ కూడా వీళ్ళని ప్రోత్సహించాలని చెప్పి మా అందరినీ కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క పవన్కి వాళ్ళ సతీమణికి వాళ్ళ అమ్మగారికి పాశీ గారికి అందరూ కూడా ది బెస్ట్ తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఒక మంచి ల్యాబ్గా గుడుల్లో గుడులో తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ పురుష ఫ్యాషన్స్ కుమరి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్